ఓకే, ఈ triangles unit సంబంధించి tenth class triangle unit సంబంధించి థియరీ క్లాస్ అంతా నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే, ఫస్ట్ ఎవరైనా ఈ ఛానల్ బాగుంది ఫాలో అవ్వచ్చు అనిపించినట్టయితే ఖచ్చితంగా ఫస్ట్ మీరు ఫస్ట్ నుంచి ఈ చాప్టర్ ఫస్ట్ నుంచి వీడియోస్ చూసుకుంటూ రండి, అప్పుడు మాత్రమే ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ వినండి. ఓకే, లేకపోతే క్లారిటీ ఉండదు. ఓకే కదా, ఫస్ట్ మీరు చేయవలసిన పని ఏంటంటే ఫస్ట్ క్లియర్గా థియరీ క్లాస్ మొత్తం వినరండి. What is the what is similarity, what is the congruence, next what is the basic proportionality theorem, what is the con converse of basic proportional theorem. మొత్తం మీద ఈ ఫోర్ వీడియోస్ మీరు చూసుకొని అప్పుడు వస్తే క్లియర్గా ఉంటుంది. ఒక వీడియోస్ క్లియర్ చేసుకుని అప్పుడు వచ్చి ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్ చూడండి. ఓకే, ఈ వీడియో ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకు. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఏ వీడియో అప్లోడ్ చేశాను అనేది మీకు అప్లోడ్ చేశాను మీకు వెంటనే తెలిసిపోతుంది. ఎవ్రీ డే ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చి ఏమంటాడంటే fill in the blanks using the correct word given in the brackets. నేను బ్రాకెట్లో కొన్ని వర్డ్స్ ఇచ్చాను, అవి మీరు కరెక్ట్గా ఫిల్ చేయండి అని చెప్పేసాను. దీనివల్ల మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది నీట్గా. చూద్దాం. All circles are dash congruent similar అని అడుగుతున్నాడు. ఎస్, ఆల్ సర్కిల్, మీ ఇష్టం వచ్చిన సర్కిల్ తీసుకుందాం, చూద్దాం ఒకసారి, మీరే వినండి, మీరే చెప్పండి. తీసుకుందాం. ఈ రెండు కాంగ్రెంటా సిమిలరా? Yes, you right. ఇక్కడ రెండు ఒకే సైజులో లేవు కాబట్టి సార్ చూడడానికి రెండు ఒకే షేప్లో ఉన్నాయి, షేప్ ఒకేలా ఉంది, సైజు మాత్రం ఒకేలా. మరి సేమ్ షేప్లో ఉంటే వాటిని ఏమంటారు? సిమిలర్ అంటారు. మరి అప్పుడు ఏ triangles తీసుకు సారీ ఏ సర్కిల్స్ తీసుకున్నా అవి ఖచ్చితంగా సిమిలరే అవుతాయి. కాంగ్రెన్సీ అవ్వాలి అంటే రెండు ఒకేలా తీసుకోవాలి. అంటే ఇప్పుడు టూ ఆడేమన్నాడు, ఆల్ సర్కిల్స్ ఏ సర్కిల్స్ తీసుకున్నా సరే అవి సిమిలర్ అవుతాయా కాంగ్రెన్స్ అవుతాయా అని అడుగుతున్నాడు. చూసారు కదా, ఏమవుతుంది? సిమిలర్. ఎస్, సిమిలర్ అవుతాయి. క్లియర్, మీకు అర్థమైంది. Next, all squares are similar or congruence. Okay, ఇది కూడా చూద్దాం. ఇది కూడా చూస్తే మీకు అర్థం అవుతుంది వచ్చి. మీరే చూ మీరే చేయండి, నేను చెప్పేది ఏముండదు, మీరే చేయండి, మీకే అర్థం. ఇప్పుడు చూస్తే ఒక స్క్వేర్ తీసుకున్నాను, ఒక పెద్ద స్క్వేర్. ఆల్ స్క్వేర్స్ అన్నాడు. ఆల్ స్క్వేర్స్ అంటే అన్ని స్క్వేర్స్. ఇంకా ఈ స్క్వేర్ చూడండి, షేప్లో ఒకేలా ఉన్నాయి, సైజులో ఒకేలా ఉన్నాయి. ఎస్, షేప్లో ఒకేలా ఉన్నాయి. అంటే ఆల్ స్క్వేర్స్ ఎప్పుడు ఏమవుతాయి అంటే సిమిలర్ అవుతాయి, ఎందుకంటే సేమ్ షేప్లో ఉంటాయి. ఏ సేమ్ ఇంకోటి తీసుకోండి, పోనీ ఇంకొక దీనికంటే పెద్దది తీసుకోండి, ఎస్, ఏ తీసుకున్నా ఎలా ఉంటాయంటే సేమ్ షేప్లో ఉంటాయి. షేప్ ఎలా ఉంటుందంటే షేప్ ఎలా ఉంటుందంటే సేమ్ ఉంటుంది, సేమ్ షేప్లో, షేప్ సేమ్గా ఉంటుంది. అంటే షేప్ అనేది సేమ్గా ఉంది, సారీ షేప్ అనేది సేమ్గా ఉంది కాబట్టి మనం ఏం చెప్తామంటే సిమిలర్గా ఉంది. Yes, similar. Yes, clear. ఇది ఓకే, క్లియర్. ఇప్పుడు వచ్చేటప్పటికి next all dash triangles are similar. Yes, isosceles triangles are equilateral triangles. Okay, ఇక్కడ మీరు చూసినట్టయితే ఖచ్చితంగా ఈక్విలేటరల్ ట్రయాంగిల్సే ఎప్పుడు ఈక్విలేటరల్ triangles ఎప్పుడు సిమిలర్ అవుతాయి. ఎందుకనంటే చూద్దాం, అవి కూడా మీకు డ్రా చేద్దాం. ఎందుకు అవుతాయి అనేది మీరే తెలుసుకుంటారు కాబట్టి మీకు తెలుసు. మీకు ఆల్రెడీ ఫోర్ వీడియోస్ ఎప్పుడైతే చూసుకొని వచ్చారో మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, ఒక ఈక్విలేటరల్ triangle డ్రా చేసాం అనుకో, సారీ ఒక ఈక్విలేటరల్ triangle డ్రా చేసాం, all sides are equal, A B C. ఇంకొక ఈక్విలేటరల్ triangle డ్రా చేస్తాం, పీక్యూఆర్. ఇవి సేమ్ షేప్లో ఏవైనా ఆల్ triangles, ఏ triangles తీసుకుంటే అన్ని ఈక్వల్గా ఉంటాయంటే ఈక్విలేటరల్ triangles కానీ మనం తీసుకుంటే అక్కడ రెండు షేప్లు ఒకేలా ఉంటాయి, సేమ్ షేప్ని కలిగి ఉంటాయి, ఎప్పుడు కూడా సేమ్ షేప్ ఉంటుంది. కాబట్టి సేమ్ షేప్ ఉన్న ఫిగర్స్ మనం ఏమంటాం? Similar figures. కాబట్టి మనకి ఎప్పుడైనా ఆల్వేస్ సిమిలర్ గా ఉండేటటువంటి ఫిగర్స్ రెండు రాయండి అని అడిగాడు అనుకోండి, సర్కిల్స్ రాయొచ్చు, స్క్వేర్స్ రాయొచ్చు, ఈక్విలేటరల్ triangles రాయొచ్చు. Because equilateral triangle, equilateral triangle మనం రాస్తాం. ఓకే, ఈక్విలేటరల్ triangle రాయి. అర్థమైంది అనుకుంటాను ఇది కూడా క్లియర్గా. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వచ్చి ఎస్ ఇప్పుడు చూసినట్లయితే two polygons of the same number of sides are similar if, ఎప్పుడు సిమిలర్ అవుతాయి? టూ పాలిగాన్స్ ఎప్పుడు సిమిలర్ అవుతాయి అని అడుగుతున్నాను. Their corresponding angles, their corresponding angles. ఇప్పుడు సపోజ్ triangle ఉంది, triangle is one polygon, okay కన్నా? అంటే ఇప్పుడు సపోజ్ triangle అనేది their corresponding angles are dash. Corresponding angles మీకు చెప్పాను, if two triangles are similar, two triangles కానీ సిమిలర్ గా ఉన్నాయి అంటే, అందుకే అంటున్నాను ప్రీవియస్ క్లాస్కి వెళ్ళి ఒకసారి చూసుకుంటారండి. ఏబిసి ఈ రెండు సిమిలర్ గా ఉన్నాయి అనుకోండి, అప్పుడు కరస్పాండింగ్ యాంగిల్స్ ఎలా ఉంటాయని చెప్పాను నేను? Yes, you are right, similar గా ఉంటాయని చెప్పాను, సిమిలర్ గా ఉంటాయని చెప్పాను కదా. Their corresponding angles are dash equal గా ఉంటాయి. సిమిలర్ అయితే చాలు కూడా అన్నాడు కదా, సిమిలర్ అయితే, సిమిలర్ అయితే, సిమిలర్ అయితే కరస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్.
equal. And ఇంకొకటి కూడా జరగాలి. ఏం జరగాలి? And their corresponding sides are proportion. Proportional అంటే అర్థం ఏంటి? ప్రొపోర్షనల్ అంటే ఇన్ the same ratio. అది కూడా చెప్పాను మీకు. ఏబి బై పీక్యూ ఎంత ఉంటుందో, ఏబి బై పీక్యూ ఎంత ఉంటుందో, B C by Q R, B C by Q R కూడా అంతే ఉంటుంది. అదేవిధంగా A C by P R, A C by P R ఇలా ఉండడాన్ని అంటే కరెస్పాండింగ్ సైడ్స్ అనేవి in the same ratio, corresponding sides ratio ఒకేలా ఉంటుంది. ఇది బై ఇది చేసినప్పుడు ఎంత వస్తుందో, ఇది బై ఇది చేసినప్పుడు అంతే వస్తుంది, ఇది బై ఇది చేసినప్పుడు అంతే వస్తుంది అని చెప్పడాన్ని ప్రొపోర్షనల్ అంటారు. సిమిలర్ triangles అయినప్పుడు చూడండి, their corresponding sides are proportional లేదా ఇన్ the same ratio, ఒకే రేషియోలో ఉంటుంది. ఓకేనా? ప్రొపోర్షనల్ గా ఉంటాయి. ప్రొపోర్షనల్ అర్థమైంది. ఇంకా టూ సమ్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఓకేనా? Okay, second Roman, give two different examples of pair of. దీనికి రెండు ఎగ్జాంపుల్ ఇమ్మంటున్నాడు. సిమిలర్ ఫిగర్స్ కి టూ ఎగ్జాంపుల్స్ ఇవ్వండి. ఎస్, మీకు వచ్చు. చూడండి, సిమిలర్ ఫిగర్స్ కి two examples A B C, P Q R. Okay, ఈ రెండు చూడడానికి సేమ్ షేప్ లో ఉన్నాయి. సేమ్ షేప్ లో ఉన్నట్టయితే ఇవి సేమ్ షేప్ ఉన్నాయి కాబట్టి similar. If two figures are same shape because these two triangles are similar figures. Yes. Okay, next ఇంకొకటి చెప్పానుగా, సర్కిల్. సర్కిల్స్. ఓకే, ఈ సర్కిల్స్ రెండు కూడా ఈ సర్కిల్స్ రెండు కూడా మనకి సిమిలర్ అవుతాయి, ఎందుకంటే సేమ్ షేప్ లో ఉన్నాయి. These figures are same shape. These two circles have the same shape because these two figures are similar. Okay, clear. ఇది అర్థమైంది. నాన్ సిమిలర్ ఫిగర్స్ అంటే ఏంటి? సిమిలర్ గా సేమ్ షేప్ లో లేవు అని చెప్పడం. సేమ్ షేప్ లో లేకపోతే ఎలా అవుతాయి చూద్దామా? దీనికి TRIANGLE ఇద్దాం పోనీ.
ఓకే, ఇది ఒక triangle A B C triangle. Next this is P Q R right angle triangle. These two triangles have the same same shape? No. అంటే ఇవి రెండింటికి ఒకే షేప్ ఉందా? లేదు. లేదు కాబట్టి ఈ two figures non similar figures అని చెప్పేసి అంటాం. ఓకే, క్లియర్గా అర్థం. తర్వాత వచ్చేటప్పటికి ఇంకొకటి, ఇది square. Yes, this is square. ఇంకొకటి this is quadrilateral. This is quadrilateral. This is A B C square, A B C D square. This is P Q R S quadrilateral. These two figures not have same shape. Same shape లో లేవు, because మనకి these two figures are non similar figures. Clear? మీకు టూ ఎగ్జాంపుల్స్ ఇమ్మన్నాడు, ఇచ్చాం. ఇంకొక సంబంధం అది కూడా చూసేద్దాం. ఓకేనా? ఓకే, ఈ ఎక్సర్సైజ్లో last problem, state whether the following quadrilaterals are similar or not. ఇవి సిమిలర్ అవుతాయా లేదా, మనకు తెలిసిన కండిషన్స్ అప్లై చేసి ఇవి సిమిలర్ అవుతాయా లేదా మనం ప్రూవ్ చేయాలి. అయితే మనకు తెలిసిన కండిషన్స్ ఏంటి? Corresponding angles equal, corresponding sides in the same ratio. If two triangles are similar, then corresponding angles are equal, corresponding sides in the same ratio లేదా ప్రపోర్షనల్ అనే పదం వాడతారని ఫస్ట్ నుంచి అందుకే చెప్తున్నాను. వీడియో వినే ముందు ఫస్ట్ మీరు ఫస్ట్ నుంచి విని రండి, ఫస్ట్ వీడియో నుంచి రండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే యూనిట్ ఫస్ట్ నుంచి నేర్చుకుంటేనే నీట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు చూస్తే ఈ రెండు సిమిలర్ అవుతాయా లేదా మనం చెక్ చేద్దాం. కరెస్పాండింగ్ సైడ్స్ రేషియో కట్టేద్దాం ముందు. ఫస్ట్ మన కరెస్పాండింగ్ సైడ్స్ రేషియో కడదాం. అంటే పీక్యూ బై ఏబి కడదాం. P Q by A B, P Q one point five by A B three. Point పోవాలి అంటే ఎప్పుడైనా పాయింట్ పోవాలి అంటే అదే కానీ త్రీకి కూడా పాయింట్ ఉంటుంది. త్రీ అంటే అర్థం త్రీ పాయింట్ జీరో అని అర్థం. కానీ త్రీ పాయింట్ జీరో. ఇప్పుడు ఇక్కడ ఒక డిజిట్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ ఒక డిజిట్ తర్వాత పాయింట్ ఉంది కాబట్టి మనం న్యూమరేటర్ని డినోమినేటర్ని టెన్ చేత మల్టిప్లై చేస్తే అప్పుడు ఈ డెసిమల్ పాయింట్ పోతుంది. అప్పుడేముంది? ఫిఫ్టీన్. ఈ డెసిమల్ పాయింట్ ఎక్కడా పోతుంది? టెన్ చేత మల్టిప్లై చేస్తే థర్టీ. అప్పుడు fifteen one sir, fifteen two sir. అంటే మనకి ఎంత వచ్చింది? వన్ బై టూ వచ్చింది. This is one by two P Q by A B. అంటే అన్నీ కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీరు ఇప్పుడు మరి ఏబి బై పీక్యూ చేసాం. అదేవిధంగా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆర్క్యూ బై బీసీ చేసామనుకోండి. ఆర్క్యూ బై బీసీ ఆర్క్యూ ఏంటి వన్ పాయింట్ ఫైవ్, ఇదేంటి త్రీ, మరి దీని ఆన్సర్ కూడా వన్ బై టూ కదా. Yes. Next R S by R S by D C చేసామనుకో, ఇది కూడా one point five by three, దీన్ని సింప్లిఫై చేస్తే వన్ బై టూ. నెక్స్ట్ ఇంకొకటి ఉంది కదా, అది కూడా చేసేస్తే ఏది P S P S by A D, A D చేస్తే ఇది కూడా one point five by three, దీన్ని సింప్లిఫై చేస్తే వన్ బై టూ. అంటే corresponding sides in the same ratio, corresponding sides same రేషియోలో ఉన్నాయంటే వాటి యొక్క రేషియో ఈక్వల్గా ఉంది. దీని మీనింగ్ ఏంటి అంటే దీని అర్థం corresponding sides in the same ratio అంటే అర్థం ఏంటి? ప్రొపోర్షనాలిటీ, ప్రొపోర్షనల్ అంటారు. ప్రొపోర్షనల్ అంటే ఒకే రేషియోలో ఉన్నాయి, ఒకే రేషియోలో ఉన్నాయి అంటే అర్థం P Q by P Q by A B ఎంత వచ్చిందో, Q R by Q R by B C కూడా అంతే వచ్చింది. నెక్స్ట్ వచ్చి R S by R S by B C కూడా అంతే వచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి P S by P S by D A లేదా ఏడి కూడా అంతే వచ్చింది. ఇలా రావడాన్ని మనం ప్రొపోర్షనల్ అని చెప్పేసి అంటాం. దాన్నే మనం మామూలుగా ఈజీగా అర్థం అవడం కోసం corresponding sides in the same ratio, the corresponding sides proportional అని చెప్పేసి అంటారు దాన్ని. అంటే ఇప్పుడు సపోజ్ ఇలా ఉంటే ఇవి సిమిలర్ అయిపోతాయి సార్ కరెస్పాండింగ్ సైడ్స్. మరి triangle విషయంలో చూడండి, corresponding sides in the same ratio అని చెప్తే అది సిమిలర్ అయిపోతుంది. కానీ triangle అలా అయిపోతుంది కానీ ఇది అలా అవ్వలేదు. చూడండి, సిమిలర్ అంటే అర్థం షేప్ షేప్ ఉండాలి, మరి షేప్ ఒకేలా ఉందా? లేదు. అందుకే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే corresponding sides in the same ratio అని చూపిస్తే సరిపోదు. ఇలా క్వాడ్రిలేటరల్కి వాటికి కరెస్పాండింగ్ యాంగిల్స్ కూడా ఈక్వల్ అని చూపించాలి. ఈ రెండు కండిషన్లు అప్లై అయితేనే ఈ రెండు కూడా క్వాడ్రిలేటరల్స్ అనేవి సిమిలర్ అవుతాయి. క్వాడ్రిలే క్వాడ్రిలేటరల్ విషయంలోని రెండు కండిషన్లు అప్లై అవ్వాలి, ఒక కండిషన్ అప్లై అయింది. మరి corresponding angles each angle ninety degrees, ఇక్కడ నైన్టీ డిగ్రీ ఉందా? లేదు. అంటే ఇలా కరెస్పాండింగ్ యాంగిల్స్ అంటే ఏంటో మీకు ఆల్రెడీ చెప్పాను, అందుకే ప్రీవియస్ వీడియోకి వెళ్ళండి. కరెస్పాండింగ్ యాంగిల్స్ అంటే ఏ పికి కరెస్పాండింగ్, ఎందుకంటే ఇక్కడ ఏ ప్లేస్లో యాంగిల్ ఉందో అదే ప్లేస్లో యాంగిల్ మన కరెస్పాండింగ్ యాంగిల్స్ అంటారు. ఆ కరెస్పాండింగ్ యాంగిల్స్ కూడా ఈక్వల్ అవ్వాలి, అప్పుడు మాత్రమే క్వాడ్రిలేటరల్స్ అనేవి మనకి సిమిలర్ అవుతాయి. అంటే అప్పుడు మనం చెప్తాం ఇఫ్, ఇక్కడ చిన్న మ్యాటర్ చెప్తాం, if corresponding sides sorry if quadrilaterals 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 are similar ఎప్పుడు దాన్ ఎప్పుడంటే అప్పుడు ఎప్పుడంటే quadrilaterals have Quadrilaterals have same same ratio. అంటే ఏ same ratio? Corresponding sides in the same ratio. అది మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, సేమ్ రేషియో అండ్ లేకపోతే same corresponding, have the corresponding corresponding sides are in the same ratio. పూర్తిగా రాస్తాను, సేమ్ రేషియో అండ్ ఏముండాలి? రెండు ఉండాలి, రెండు కలిగి ఉండాలి. And corresponding angles are equal. Corresponding corresponding angles are equal. ఈ రెండు జరిగితేనే corresponding sides in the same ratio and corresponding angles are equal అయితేనే అప్పుడు quadrilaterals are similar. Quadrilaterals similar అవుతాయి, లేకపోతే అవ్వవు. మీకు అర్థమైంది అనుకుంటాను. అయితే ఇప్పుడు ఈ రెండింటికి అలా లేవు కాబట్టి these two quadrilaterals are not similar. అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు, నన్ను ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. Okay, thank you, thank you for watching.